ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వాం గణపతిగం హవామహే కవిం కవీనాముపస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణానస్తనుస్నోతి విశ్వేదసాదనం శ్రీ మహాగణాధిపతియే నమః. ఈ నెల 3-10-2024 గురువారం నుంచి కూడా అమ్మల కన్నా అమ్మాయినటువంటి శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ప్రతి ఊరిలో, గ్రామ గ్రామాలు కూడా, పట్టణాల్లో కూడా అంగరంగ వైభవంగా దేదీప్యమైన కాంతులతో, మంగళ వాయిద్యాలతో, వేద మంత్రాలతో సహా ఈ యొక్క దుర్గాదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు జరుగుతూ ఉంటాయి. దుర్గాదేవి శరన్నవరాత్రులు ప్రారంభించేటప్పుడు ముందుగా కలసను ముందుగా ఏర్పాటు చేసుకోవాలి. కలసకి పసుపు కుంకుమ రాసి కొబ్బరికాయ పెట్టి దాని మీద నూతనమైన వస్త్రాన్ని పెట్టి ముందుగా ఎర్రని మందార పువ్వులుగా పెట్టి అలంకారం చేసి ముందుగా వినాయక పూజా కార్యక్రమం చేయాలి. వినాయక పూజా కార్యక్రమం చేసిన అనంతరం అమ్మవారికి పసుపు కుంకుమతోని దుర్గాదేవి అష్టోత్తర నామార్చన చేసి దుర్గాదేవి యొక్క ఖడ్గమాల చదివి అమ్మవారికి లలితా సహస్రనామార్చన పూజా కార్యక్రమం చేసుకుంటే సర్వ సౌభాగ్యములు సుఖములు కూడా కలుగుతూ ఉంటాయి. 3-10-2024 గురువారం నాడు బాలాత్రిపుర సుందరీదేవి యొక్క అమ్మవారి అవతారం. అమ్మవారు చిన్నపిల్లల రూపంలోనే అందరికీ కూడా బాలా త్రిపుర సుందరీదేవిగా దర్శనము ఇస్తూ ఉంటారు. కట్టెల పొంగలే నైవేద్యంగా పెట్టాలి. 4-10-2024 శుక్రవారం గాయత్రీదేవి యొక్క అవతారం. గాయత్రీదేవి సర్వ వేదములకి కూడా ఆధిపత్యం వహిస్తుంది. వేద మంత్రోచ్చారణ, యజ్ఞోపేత ధారణ, ఓం భూర్భువస్సువః తత్సావితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ ఓం ఆపో జ్యోతిరసో అమృతం బ్రహ్మ భూర్భువస్సువోం గాయత్రీదేవి యొక్క అవతారం. అమ్మవారికి పులిహార నైవేద్యం పెట్టాలి. 5-10-2024 శనివారం అన్నపూర్ణాదేవి అమ్మవారి యొక్క అవతారం. అందరికీ కూడా అన్న వస్త్రాలు సమృద్ధిగా దొరకాలని చెప్పి ఆ అమ్మవారిని మనసారా కోరుకోవాలి. అమ్మవారికి వడలు నైవేద్యం పెట్టాలి. 6-10-2024 లలితా త్రిపుర సుందరీదేవి యొక్క అవతారం. సర్వ సౌభాగ్యములు ఇచ్చినటువంటిది, సమస్తమైన రోగముల నుంచి, సమస్తమైన వ్యాధుల నుంచి కూడా మనల్ని రక్షించే దేవి లలితాదేవి. అందువల్ల అమ్మవారికి మనస్ఫూర్తిగా ఆ రోజు లలితా సహస్రనామార్చన చేస్తే అన్ని విధములుగా యోగదాయకంగా ఉంటుంది. పాయసం నైవేద్యంగా పెట్టాలి. 7-10-2024 మహాచండీ దేవి అవతారం. చండి అంటే సమస్తమైనటువంటి దుష్టగ్రహాల నుంచి కూడా మనకి రక్షణ కల్పిస్తుంది. అమ్మవారిని మనసా వాచ ఆరాధన చేసి నిమ్మకాయతోని దీపం పెట్టి పూజాది కార్యక్రమం చేసిన సమస్తమైనటువంటి దోషములు కూడా నివారణ జరుగును. దద్దోజనం నైవేద్యంగా పెట్టాలి. 8-10-2024 మహాలక్ష్మీదేవి యొక్క అవతారం. ఆ అమ్మవారిని లక్ష్మీదేవి రూపంలో కొలిచినట్లయితే అందరికీ ధనధాన్యాలు, ఆయురారోగ్యాలు, సర్వ సౌభాగ్యాలు కూడా కలుగుతాయి. రవ్వ కేసరి మహానైవేద్యంగా పెట్టాలి. 9-10-2024 బుధవారం మహా సరస్వతీదేవి యొక్క అవతారం, మూలా నక్షత్రం. విద్యలకు ఆధిపత్యం వహిస్తున్నటువంటి సరస్వతీదేవి యొక్క అవతారం. ఆ రోజు చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం చేయడం, పెద్దవాళ్ళు కూడా ఇంటి దగ్గర పుస్తక పూజ, దేవాలయంలోకి వెళ్ళి పుస్తక పూజ అక్కడ కార్యక్రమం చేస్తే విద్య అభ్యసిస్తుంది. విద్య లేనివాడు వింత పశువు. విద్య ఉంటేనే మనం ఏదైనా సాధించగలం. అందువల్ల విద్య అందరికీ అవసరం. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా దేవాలయానికి వెళ్ళి ఆ యొక్క సరస్వతీదేవి యొక్క అనుగ్రహం పొంది, సరస్వతీదేవి యొక్క ఆశీస్సులు పొంది విద్యావంతులై ఉద్యోగస్తులుగా ఉండి వారి కుటుంబాన్ని వారు రక్షించుకోవాల్సిందిగా ఈ యొక్క సరస్వతీదేవిని పూజించడం అని చెప్పడం జరుగుతుంది. చక్కెర పొంగలి నైవేద్యం పెట్టాలి. 10-10-2024 దుర్గాదేవి యొక్క అవతారం. అమ్మల కన్నా అమ్మ మూలపటమ్మ, ముగ్గురు అమ్మల కన్నా అమ్మ మూలపటమ్మ దుర్గాదేవి. దుర్గాదేవి అంటూ తెలియనటువంటి వారు ఈ యొక్క లోకములు అంటూ కూడా ఎవరూ లేరు. భూమి మీద పుట్టినటువంటి ప్రతి జీవి కూడా దుర్గాదేవి యొక్క స్వరూపమే. అందువల్ల ఆ యొక్క దుర్గాదేవికి మనస వాచ కర్మణ వారు ఇష్టకామ్యార్థి ఏ యొక్క కోరికతో చేస్తారో ఆ యొక్క కోరిక తప్పనిసరిగా తీరుతుంది. బెల్లము, అటుకులు, వడపప్పు అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. శుక్రవారం 11-10-2024 మహిషాసురమర్దిని అమ్మవారు వారి యొక్క మహిషాసురుని రాక్షసుని మర్దించి చంపడం జరిగింది. అలాగే ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి దుష్ట శత్రువులను నాశనం చేసి శుభాన్ని సమస్తమైనటువంటి లోకశాంతి కొరకు అమ్మవారు అనుగ్రహం కలగాలని చెప్పి ఆ యొక్క మహిషాసుర మర్దిని అవతారంలో మనం పూజా కార్యక్రమం చేసుకుంటాం. లక్ష్మీవారం నాడు శనగలు నివేదన చేయాలి. 12-10-2024 శనివారం రాజరాజేశ్వరి సమస్తమైనటువంటి ప్రపంచమంతా కూడా శాంతియుతంగా ఆయురారోగ్యాలుగా ఉండాలని చెప్పి అమ్మ చల్లని చూపుతో దయతో మనల్ని చూసి ఆశీర్వాదం చేయాలని చెప్పి ఆ యొక్క రాజరాజేశ్వరి యొక్క అవతారం మనం పూజా కార్యక్రమం చేసుకుంటున్నాం. బూరెలు, అలాగే పులిహార, ఎవరికి తోచినటువంటి తినుబండారాలు, స్వీట్లు అన్నీ కూడా మహానైవేద్యంగా పెట్టి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతారు. లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క మిత్రులందరికీ కూడా షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా.